నేను ఏప్రిల్ మాసంలో నాకు కొంచెం బలహీనత ఉన్నప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళాను. గ్యాస్ ట్రబుల్ చేత చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు హాస్పిటల్ వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్ గారు స్కానింగ్ చేయమన్నారు. స్కానింగ్ చేయించుకున్న తర్వాత అక్కడ వారు చెప్పారు, 5 సెంటీమీటర్లు గడ్డ ఉందమ్మా, ఈ గడ్డ మీరు త్వరగా చూపించుకోండి, ఇది వీలైతే ఇబ్బంది అవుతుంది, ఎప్పుడు పడితే అప్పుడు కడుపు నొప్పి వస్తుంది, మీరు వెంటనే లేడీస్ డాక్టర్ని కలిసి మీరు ట్యాబ్లెట్లు వాడండి, లేదంటే ఆపరేషన్ చేయడం జరుగుతుంది, ఒకవేళ ఏదైనా కానీ కలిసి లేడీస్ సిస్టర్ మీరు కలిసి మాట్లాడండి అమ్మా అని వారు చెప్పడం జరిగింది. అయితే మేము విజయవాడలో జరుగుతున్న మే మాసంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు మేము వచ్చి ఉన్నాము. వచ్చినప్పుడు అక్కడ అయ్యగారితో అమ్మగారితో నేను ప్రార్థన చేపించుకోవడం జరిగింది. అయ్యగారు ఇలా చెప్పారు, నాకు ఆపరేషన్ చేయాలన్నారు, కనుక మీరు ప్రార్థన చేయండి అయ్యగారు అని అమ్మగారితో అయ్యగారితో నేను అడిగినప్పుడు అయ్యగారు నా కడుపు మీద చేపెట్టి ప్రార్థన చేసి, గడ్డ ఏమి ఉండదు, నార్మల్ వస్తుంది, వెళ్ళి మీరు చెకప్ చేయించుకోండి అమ్మ మళ్ళీ ఒకసారి అని చెప్పి ఉన్నాడు. అయితే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మే మాసంలో మేము హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు లేడీస్ డాక్టర్ని కలిసినాము. కలిసినప్పుడు ఆమె చెప్పింది, 5 సెంటీమీటర్ల గడ్డ ఉందమ్మా, అయితే ఇది క్యాన్సర్ సంబంధించిన గడ్డనో లేకపోతే ఏదైనా వేరే మామూలు గడ్డనైతే మనం చెకప్ చేద్దాము, తెలిసిన తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత నేను ట్యాబ్లెట్లు పెడతాననింది. అయితే దేవాది దేవుని కృపను బట్టి అక్కడ వాళ్ళు స్కానింగ్ చేసి ఆ రిపోర్ట్ ఇచ్చినప్పుడు అక్కడ నార్మల్ రిపోర్టు దేవుడు నాకు స్వస్థత కలిగించాడు.
Praise the Lord.
Normal report ఇచ్చిన దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే ఆమె చెప్పింది, అమ్మ ఇప్పుడు ట్యాబ్లెట్లు పెట్టము, నెల మంత్లీ తర్వాత 5 రోజులకు రండి, 5 రోజుల తర్వాత మీరు వచ్చినప్పుడు నేను అప్పుడు ట్యాబ్లెట్లు పెడతాను అన్నప్పుడు నాకు నెల మంత్లీ ప్రాబ్లం వచ్చినప్పుడు 5 రోజుల తర్వాత నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు ఆమె నేను స్కోర్స్ పెడతానమ్మా, మీరు వాడండి ట్యాబ్లెట్లు అని ఆమె చెప్పడం జరిగింది. నేను లేదు మేడం, నాకు స్కానింగ్ చేయండి మరొకసారి, నాకు స్కానింగ్ చేయండి అంటే నెల కూడా కాలేదమ్మా స్కానింగ్ చేసి మళ్ళీ ఎలా తెలుస్తుంది, తేడా ఏం తెలియదు అని ఆమె చెప్పడం జరిగింది. అయితే లేదు మేడం, నేను ఖచ్చితంగా స్కానింగ్ చేయించుకున్న తర్వాతనే నేను ట్యాబ్లెట్లు వాడతాను అని నేను చెప్పాను. చెప్పినప్పుడు ఆమె సరే అమ్మా మీ ఇష్టం అని స్కానింగ్ చేసింది. స్కానింగ్ చేసినప్పుడు అక్కడ 5 సెంటీమీటర్లు అన్న గడ్డ ఏ మాత్రం అక్కడ గడ్డ లేదమ్మా. దేవుడు నా జీవితంలో చేసినటువంటి గొప్ప మేలు ఏంటంటే ఆ గడ్డ నుంచి పూర్తిగా నాకు విడుదల స్వస్థత ఇచ్చారు. అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేసినప్పుడు నేను ఎంతో మేలు పొందుకున్నాను.
Praise the Lord.
నా జీవితంలో ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఈ తైలాభిషేక ఆరాధనకు వచ్చినప్పుడు అంతే మేలుల చేత మీరు కూడా పొందుకోవాలని విశ్వసిస్తూ మీకు అందరికీ నా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇచ్చిన సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
Praise the అండి. సహోదరి ఎంత గొప్ప సాక్ష్యం తెలియచేశారు. సహోదరి విపరీతమైన కడుపులో నొప్పి వస్తున్న సమయంలో హాస్పిటల్కి వెళ్ళడం, చెక్ చేయించుకోవడానికి వెళ్ళడం జరిగింది. అక్కడ డాక్టరు తనకు చెక్ చేసినప్పుడు, మరి వారు స్కానింగ్ చేసినప్పుడు ఆ స్కానింగ్లో ఏమని తేలిందంటే, మరి కడుపులో 5 సెంటీమీటర్ల గడ్డ ఉన్నట్లుగా మరి డాక్టర్ రిపోర్ట్స్లో వచ్చిందంట. మరి డాక్టర్స్ చెప్పారు తనకు ఖచ్చితంగా ఆపరేషన్ చేయించుకోవాలని వారికి తెలియచేశారు. అటువంటి సమయంలో బిడ్డ చాలా వేదనతో, బాధతో, మరి కన్నీటి పరిస్థితుల్లో ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో తను మరి పాల్గొనడం జరిగింది. దైవజనులకి తన బాధ తెలియచేసుకున్నారు. అప్పుడు దైవ సేవకులు ప్రార్థన చేసి తైలం పెట్టి ప్రార్థించి మరి దైవజనులు చెప్పారు ఏమనంటే, నీకు గడ్డ ఉండదు, ఏముండదు, నువ్వు భయపడుకో, ఎటువంటి ఆపరేషన్ కూడా అవసరం లేదని చెప్పి డాక్టర్ మరి దైవజనులు చెప్పడం జరిగింది. ఆ మాటను ఆమె రిసీవ్ చేసుకొని వెళ్ళడం జరిగిందండి. మరి మరలా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా భయపెట్టారంట, అది క్యాన్సర్ ఏమో అది ఇది అని చెప్పి అన్నారంట. కానీ మరి దేవుని యొక్క మహాకృపను బట్టి దైవజనులు ప్రార్థించిన తర్వాత మరలా చెకప్కు వెళ్ళిన తర్వాత డాక్టర్ అయితే అన్నారంటే మరలా చెక్ చేయండి అని సహోదరి అన్నప్పుడు, మరి మొన్నే కదా నువ్వు వచ్చి 1 మంత్ కూడా కాలేదు, మరి నీకు అప్పుడే చెక్ చేస్తే ఏం తెలుస్తుంది తల్లి అని చెప్పి డాక్టర్ అమ్మగారు అన్నారట. అయినా కూడా నన్ను చెక్ చేయండి, మరి చెక్ చేసిన తర్వాత నేను మెడిసిన్ వాడతానని చెప్పి సిస్టర్ గారు చెప్పడం జరిగింది. మరి అయితే డాక్టర్ గారు మరలా తన మాట చొప్పున మరలా స్కానింగ్ చేస్తే, మరి ఏ డాక్టర్ గారు అయితే గడ్డ ఉందని చెప్పారో ఆ డాక్టర్ గారే మరలా చూడండి, మరి మరలా స్కానింగ్ రిపోర్ట్స్లో అంతా కూడా నార్మల్ రిపోర్ట్స్ వచ్చేసాయండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. ఇటువంటి కార్యాలు చేయడం మన దేవునికి మాత్రమే సాధ్యమండి, యేసయ్యకు మాత్రమే సాధ్యము. ఆయన ఉన్నవి లేనట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడై ఉన్నాడు. డాక్టర్లు మరి ఆ గడ్డ పెట్టి మరి ఏ క్యాన్సరో ఏమో అని భయపెట్టించారు. కానీ ఏ హాని బిడ్డకి కలగకుండా దైవజనుడు ప్రార్థించినప్పుడు అద్భుతంగా మరి ఉన్న గడ్డను దేవుడు తీసివేసి సంపూర్ణ స్వస్థతనిచ్చి గొప్ప సాక్షిగా నిలబెట్టిన దేవాది దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామండి. Praise the Lord.